హలో అందరికీ, welcome back to our YouTube channel Mounika kitchens and beauty. ఈరోజు వీడియో ఏంటంటే, మా కాలనీ గణేశుడు అయితే ఉన్నాడు కదా, ఆ గణేశుడు నిమజ్జనం రోజు ఈ వీడియో అయితే తీసానమాట. సో ఆ రోజే మేము కలశం తీసుకున్నాం. ఇక్కడ కూడా సేమ్ అది మాకైతే 120కి అట్లా వచ్చేసింది అనమాట కలశము. అండ్ లడ్డు అయితే 180కి పోయింది. సో మేము కూడా ట్రై చేసాము లడ్డు కోసం అయితే. ఈసారి అయితే లడ్డు తీసుకోలేదన్నమాట. నెక్స్ట్ ఇయర్ ఎలాగైనా తీసుకోవాలని చాలా గట్టిగా అయితే ఉన్నామన్నమాట. ఈసారి అది అయితే వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. అండ్ ఫైనల్గా మాకైతే కలశం వచ్చిందనమాట. సో ఒక్కొక్కరికి ఏమేమి తీసుకున్నారో వాళ్ళందరినీ ఇక్కడ నిలబెట్టేసి మొత్తం అనేది అందరికీ ఇస్తున్నారనమాట. ఇక్కడ నేను ఎందుకు టెన్షన్ పడుతున్నానంటే, ఆ కలశం ఉంది కదా, కలశం మీద కొబ్బరికాయ అయితే పెడతారు కదా, సో అది ఊగుతుందన్నమాట. అది ఎక్కడ కింద పడిపోతుందని కొంచెం టెన్షన్ అయింది. అది మార్నింగ్ ఇంటికి వెళ్ళేంత వరకు కూడా నాకైతే మైండ్ అంతా దాని మీదనే ఉందన్నమాట. అది చాలా ఊగుతుంది, పడిపోతుందేమో అని చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉండే. సో అందుకే అక్కడ టెన్షన్ పడుతున్నట్టు మీకు కనిపిస్తుంది. అండ్ తర్వాత ఇక్కడ చిన్న లడ్డు ఇస్తున్నారు ఈ అన్నయ్య వాళ్ళకి, పక్కన వాళ్ళకైతే పెద్ద లడ్డు అయితే తీసుకున్నారు. చిన్న లడ్డు అయితే 160కి అట్లా పోయిందనమాట. అండ్ తర్వాత మేము కలిసాం కదా, మాది 120 అట్లా వచ్చింది. అండ్ తర్వాత వినాయకుడికి కట్టుకున్న పంచ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మొత్తం 50,000 అట్లా పోయిందనమాట. ఫైనల్గా మాకైతే కలశం అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత అందరు ఇక్కడ మాకు బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. వీళ్ళందరూ మాకు కొత్తగా అనమాట. అయితే ఓన్ హౌస్ తీసుకున్న తర్వాత వినాయక చవితి అనేది ఇక్కడ మాకు ఫస్ట్ టైం అయితే చేసుకుంటున్నాం అనమాట. సో మాకు కూడా అందరికీ తెలిసినట్టు ఉంటుందని చెప్పేసి మేము కూడా ఇన్వాల్వ్ అయిపోయాము లాస్ట్ డే రోజు. ముందు డేస్ అయితే మేము అసలు వెళ్ళలేము, ఎందుకంటే ఆఫీస్లోనే మాకు పూజలు అయితే ఉన్నాయి కాబట్టి మేమైతే వెళ్ళలేదు. లాస్ట్ డే అయితే వెళ్ళామన్నమాట.
ఇక్కడ ఎవరిది వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇంటి వరకి ఇట్లా బ్యాండ్‌తో అయితే ఇంటి వరకి తీసుకొస్తారనమాట. కలశం కానీ, లడ్డు కానీ ఎవరింటికి సపరేట్‌గా వాళ్ళ ఇంటి దగ్గర వరకి వెళ్ళేసి ఇట్లా బ్యాండ్‌తో వస్తారంట. మాకు కూడా తెలీదు. మేము కూడా ఫస్ట్ టైం ఎక్స్‌పీరియన్స్ చేసామనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంటి వరకి, ఇంటి లోపల వరకి, దేవుడి రూమ్ వరకి ఆంటీ వాళ్ళు కానీ, అంకుల్ వాళ్ళు కానీ అందరు రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మేమే ఉంటాం కాబట్టి లోపల మా వాళ్ళైతే ఎవరు లేరు. అత్తమ్మ ఒక్కతే ఉంది అనమాట. సో, అత్తమ్మ పెట్టకూడదు అని చెప్పేసి ఇక్కడ ఆంటీ అయితే ఇక్కడ పసుపు బొట్టు పెట్టేసి ఇంట్లోకైతే హారతి ఇచ్చి ఇంట్లోకైతే తీసుకొని వెళ్ళిపోతుందనమాట. చాలా మంచిగా అనిపించింది. ఆంటీ వాళ్ళు కూడా చాలా ఫ్రీగా క్లోజ్ తొందరగా అయిపోయారనమాట. కొత్త వాళ్ళన్న ఫీలింగ్ అయితే పాపం వాళ్ళు కూడా ఫేస్ చేయలే అండ్ మాకు కూడా ఫేస్ చేయాలన్నమాట. చాలా మంచిగా అనిపించింది. ఈ ఆంటీ అయితే కాలనీ ప్రెసిడెంట్ అనమాట. సో, హారతి ఇచ్చిన తర్వాత లోపలికి తీసుకెళ్తుంటే బ్యాండ్ వాళ్ళైతే మనీ అడగడం జరిగిందనమాట. సో, ఇప్పుడే వస్తున్నారు కదా, రాగానే మీరు అడ్డుపడకండి, మేము తర్వాత ఇస్తామని చెప్పేసి వాళ్ళకి తర్వాత అయితే ఇవ్వడం జరిగింది. అట్లే లోపలికి వెళ్ళిపోయి దేవుని రూమ్లో ఆ కలశం పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు రిటర్న్ అయిపోయి ఎవరు మిగతా వాళ్ళు ఉన్నారు కదా లడ్డు అవన్నీ తీసుకున్న వాళ్ళు, సో వాళ్ళ దగ్గర కూడా వెళ్ళేసి బ్యాండ్తో వెళ్ళి వాళ్ళకు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆఫీస్ దగ్గర తీసుకున్న కలశం అయితే చిన్నగా ఉంది. అది 50,000 అట్లా పడింది కదా మాకు. ఇది మాకు 120కి వచ్చిందనమాట. ఇది కొంచెం పెద్దగా ఉంది. ఆ ఆఫీస్ దగ్గర తీసుకుందైతే మాకు అందులో వాటర్ వచ్చాయి. దీంట్లో మాకు బియ్యం పెట్టి ఇచ్చేసారనమాట. నెక్స్ట్ నేను ఆ బియ్యాన్ని ప్రసాదం చేసి దేవునికి అయితే పెట్టడం అయితే జరిగింది నెక్స్ట్ డే అయితే. సో ఫైనల్గా మా కలశం అయితే మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. చాలా పెద్దగా ఉంది కదా, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, చిన్నగా ఉంటుంది అనుకున్నాను. అండ్ తర్వాత ఫైనల్గా నైట్ టైం అనమాట. ఇది నైట్ టైము మళ్ళీ వినాయకుడికి ఊరేగింపు ఉంటుందంట. ఇది కూడా అన్నీ కొత్తగా అనమాట, తెలీదు. సో మాకు ఆంటీ మార్నింగే చెప్పేసి ఇట్లా నైట్ వస్తాము, సో మీరంతా రెడీ చేసి పెట్టుకోండి, ఇట్లా వినాయకుడు వచ్చినప్పుడు హారతి ఇచ్చి కొబ్బరికాయ అయితే కొట్టాలి అని చెప్పారు. సో మేము కూడా నైట్ టైము, నైట్ అంటే ఈవినింగ్ టైంలో మేము అలాగే రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. ప్రతి గల్లీలో అయితే ఇలా ఊరేగించిన తర్వాత ఫైనల్గా వినాయకుని నిమజ్జనం అయితే ఉంటుందన్నమాట. సో మన నైట్ అయితే చాలా టైం అయిపోయింది, 3-4 అయింది ఇక్కడ కూడా. ఇలా ఊరేగించిన తర్వాత డాన్సెస్ అయితే ఉంటాయి కదా, సో డాన్సెస్ కూడా గర్ల్స్, బాయ్స్, ఇంకా ఆంటీ అంకుల్ వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు అసలు సంబంధమే లేకుండా ప్రతి ఒక్కరు పార్టిసిపేషన్ చేసిర్రు అనమాట. చాలా మంచిగా అనిపించింది. సిగ్గుపడడం అట్లా ఇట్లా అయితే ఎవ్వరూ చేయలేదు. ఏజ్ పర్సన్స్ కూడా చాలా మంచిగా డాన్సెస్ అయితే చేశారు. అందరు గల్లీ గల్లీకి కూడా ఆడపిల్లలు కానీ అందరు కానీ మంచిగా వచ్చి డాన్సెస్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోవడం అయితే చాలా మంచిగా అనిపించింది అనమాట.
ఇదంతా కూడా నాకు కొత్తగానే అనిపించింది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ అయితే నేనైతే చెప్పాను కదా ఇంత ముందుకు వీడియోలో, చాలా సింపుల్గా చేసుకుంటాను. మన చిన్న వినాయకుడిని పెట్టేసుకొని వాటర్లోనే నిమజ్జనం చేస్తానన్నమాట. ఇది ఫస్ట్ టైం ఇలా చేయడం వల్ల చాలా మంచిగా అనిపించింది. అండ్ తర్వాత ఇది నార్మల్గా కొబ్బరికాయ బ్రేక్ చేయొద్దంట, గట్టిగా కొట్టమని చెప్పారు. సో నా వల్ల అయితే కాదని చెప్పేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చారు. అండ్ తర్వాత ఫైనల్గా ఇక్కడ డ్యాన్స్ చేశారనమాట. ఒక 5 మినిట్స్ వరకు అట్లాగే వినాయకుడు ఒక్కొక్క ఇంటి దగ్గర అట్లా ఉండి డ్యాన్సెస్ చేసి వినాయకుడిని అయితే తీసుకుపోవడం అయితే జరుగుతుంది. వినాయక చవితే కాదండి, శ్రీరామనవమి అప్పుడు కూడా ఇలాగే స్వామివారిని కూడా ఊరేగిస్తారంట. తెలియదు కదా, ఫస్ట్ టైం మేము వచ్చాము, మాకైతే ఆంటీ అన్నీ చెప్పారు. సో మంచిగా అనిపించింది. అండ్ తర్వాత మా డ్యాన్సెస్ కూడా స్టార్ట్ అయిపోతాయి, అవి కూడా చూసేయండి.